ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక చొరవతో రెండు వేల పద్దెనిమిది పంచాయతీరాజ్ చట్టాన్ని సవరిస్తూ ఒక ఆర్డినెన్స్ తీసుకురావడం ఇది సందర్భంగా చెబుతూ కామారెడ్డి డిక్లరేషన్ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పి మహేష్ కుమార్ గౌడ్ గారి నోటా ఆనాడు వర్కింగ్ ప్రెసిడెంట్ పీసీ పిండి ఉన్నప్పుడు వారి చొరవ కూడా ఈ సందర్భంలో గుర్తు చేస్తూ రెండు వేల పద్దెనిమిది పంచాయతీరాజ్ చట్టాన్ని సవరిస్తూ ఆర్డినెన్స్ తీసుకురావడం రాబో రోజుల్లో జరగబోయే ఎన్నికల్లో ఈ చట్టం వల్ల నలభై రెండు శాతం బీసీలకు ప్రయోజనాలు అనుగోరేటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ రాష్ట్ర అసెంబ్లీలో బీసీలకు నలభై రెండు శాతం బిల్లును బీసీ సంక్షేమ శాఖ మాజీ పొన్న ప్రభాకర్ గారు ప్రవేశపెట్టినప్పుడు ఆ నలభై రెండు శాతం బిల్లును బలపరిచేటువంటి అవకాశం మాట్లాడే అవకాశం ఒక బీసీపీ నాకు రావడం పూర్వజనం సుకృతంగా భావిస్తూ ఆ రోజే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా అభినందనలు చెప్పడం జరిగింది ఈరోజు రాష్ట శాసనసభలో బిల్లును ఆమోదింప చేసుకుని కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తే ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం ఆ నలభై రెండు శాతం సంబంధించిన దానిపైన తమ శుశుద్దిని నిరూపించుకోలేరు కేంద్ర ప్రభుత్వం దీనిపైన ఊసే పలికిన సందర్భంలో బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు రెండు కూడా మా ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని అభినందించాలి స్వాగతించాలి మీరు ప్రత్యేకంగా మా ముఖ్యమంత్రికి అభినందనలు చెప్పి మీ సిద్ధశుద్ది నిరూపించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా సాటి బీసీ బిడ్డగా బీసీ సంఘాలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా మనం జంతర్ మంతర్లో ధర్నాలు చేసిన రోజు దేశవ్యాప్తంగా సుమారు అరవై మంది ఎంపీలు ఇండియా కూటంలోని అన్ని పార్టీల నుంచి కూడా మనకు మద్దతు చెప్పిన రోజు అటు బీజేపీ బీఆర్ఎస్ రాని రోజులు మనం గుర్తు చేసుకున్నాం కేంద్ర ప్రభుత్వం ఒకవేళ దిగి రాకపోతే రాష్ట వ్యాప్తంగా మేమే చట్టంలో ఏదైతే ఉన్నటువంటి విస్తబడిన ఆధారంగా ఆర్డినెన్స్ తీసుకుంటాం చెప్పిన ఆనాట సభ ద్వారా కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిన సందర్భం ఈ రోజు మనం ఒక ఆర్డినెట్ ఆర్డినెన్స్ తీసుకుని వచ్చినాం ఈ ఆర్డినెన్స్ ప్రకారం మనం ముందుకు పోయేటువంటి సందర్భంలో బీసీ సంఘాలు సైతం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని అభినందించాలి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అభినందించాలి బీసీ అధ్యక్షుల్ని అభినందించి రాబో రోజుల్లో బీసీల పక్షపతి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యతకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పెద్దపీట వేస్తున్న అంశాన్ని గమనించి ఈ రోజు అభినందించాలని చెప్పని సార్ బీసీ సోదరులకు బీసీ సంఘాలకు నేను సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ కవిత సంబరాలు జరుపుకుంటున్నది నీకే సంబంధం అమ్మా బీసీలకు సంబంధించిన అంశం వచ్చినప్పుడు చెప్తా ఉన్నాం మీ పార్టీలో మా బీసీలు లేనట్టు బీసీలకు కూడా నాయకత్వం నువ్వే వహించిన రోజు మేము గట్టిగా అపోజ్ చేసినాం మీకే సంబంధం మా బీచ్లకు సంబంధించాను అసలు